చాలా భయం ఎక్కువ భయం నాకు. హాయ్ ఫ్రెండ్స్, గుడిసె కోసం గుడిసె కప్పలేదు ఇంకా. ఆ తాటాకులు అయితే నరుకుతున్నాను. రేపు అయితే గుడిసె అయితే మొత్తం గోడలు ఇవన్నీ పెట్టేసేసాను. ఇక రేపు కాంచి రేపు కప్పుతారు. ఈ రేపు సాయంత్రం మధ్యాహ్నం కాంచి అయిన కాంచి ఇక్కడ పందిరి ఒకటి వేయాలి. ఎండాకాలం వస్తే పిల్లలకి ఇబ్బంది అవుతుంది, పందిరి వేయాలి. గుడిసె కోసం ఏం చేద్దాం మరి, మన కష్టాలు అటు తగలబడిపోయినాయి. మొహాలు చూడు ఎట్ట అయిపోయినాయో, చలికి నిద్ర పట్టట్లే రేత్రి.
ఇదో నా జగ్గు చూడు ఎంత తగులుతుంది.
ఆగు. పోయి.
ఇదో నా జగ్గు తీసుకో.
హాయ్. అటు నీళ్ళు కొట్టరా? నీళ్ళు కొట్టనా?